మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం చందంపేట గ్రామంలో ఈరోజు పెద్దమ్మ గుడిలో దొంగతనం. శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఈరోజు మధ్యాహ్నం హుండీ పగలగొట్టి బంగారు అభరణాలు మరియు నగదు గుర్తు తెలియని దుండగులు దొంగిలించారు. ఇటీవలి కాలంలో పెద్దమ్మ దేవాలయంలో గత సంవత్సరం నుండి హుండీని తెరవకపోవడంతో అందులో భక్తులు అమ్మవారికి సమర్పించిన బంగారు కానుకలు మరియు నగదును దొంగిలించడం జరిగింది.
ఈరోజు శ్రీ పెద్దమ్మ ఆలయంలో మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో గుర్తులేని దుండగులు ఉండి వలగొట్టి దాంట్లో నుండి ముక్కు పుడకలు, బంగారు ఆభరణాలు, డబ్బు.
గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకొని విచారణ చేపట్టిన పోలీసులు.
ఎందుకంటే సంవత్సరం కూడా మేము జాతర చేసినప్పటి నుండి అలాంటి మేము వస్తువులని అది ప్రాంతాలు ఇప్పుడు వచ్చారు గారు పబ్జీలకు తెలిసరికి మనం వచ్చేసరికి అన్ని డబ్బులు చిల్లర చిల్లర పడ్డాయి. చిల్లర పెట్టి మొత్తము బంగారు ఆభరణాలు, వెండి, మరి దాన్ని చాలా వస్తువులు ఉండాలి. దగ్గర దగ్గర అంచనా బాగానే ఉండే విలువ గల వస్తువులు ఉండే అవి దొంగతనం చేయడం జరిగింది. దాన్ని తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
మీకు వాళ్ళ మీద డౌట్ ఉందా విలేజ్లో?
అది కూడా మేము ఆ డౌట్ అనేది కూడా మేము కూడా మేము కూడా తొందరగానే మేము కనుక్కుంటాము. డౌట్ ఉంటే కూడా మేము కూడా ఆలోచిస్తాం అందరం కలిసి.
వీడియో తీయని అవసరమా? వీడియో అవసరమా? తీ, తీ, తీస్తే మంచిది. ఈ టెంపుల్ ఇట్లా మొత్తం అందరూ వచ్చిన. అవునా?
బంగారు ఉంటాయి, ముక్కు పుడకలు ఉంటాయి,
తీసుకో.
ఒకటి ముక్కుపుడకలు,
అన్ని పుడకలే పుడకలే.
ముక్కు పుడకలు మూడు చిన్నవి, రెండు బొట్ట బిళ్ళలు రెండు.
మూడు ముక్కుపుడకలు.
అంటే పోయిన సంవత్సరం మేము ఇంతవరకు చేయలే తీయలేదు.
తీయలేదా? ఆహాహా.
తొట్టెళ్ళు, పిల్లలు దిక్కలు, తొట్టెళ్ళు, ముక్కు పుడకలు, కండ్లు, ఈ నాగమామి అవన్నీ చెప్పి అన్ని వేసి ఇలా కొంత ముక్కు ముక్కులు చాలా మేము ఈసారి ఈ సంవత్సరం తీయలే.
అవునవునవును. కండ్లు. ఆ. అచ్చా.
తీయక మేము
ఏమంటే ఈ కానుకలు ఇస్తారు, భక్తులు కానుకలు ఇస్తే పక్క పెట్టాం.
అవునవును.
ఇక అన్ని ఉండి వేస్తాం.
ఉండిలో వేపిస్తాం.
వేసి ఉండి ఇప్పినప్పుడు అన్ని ఇస్తాం. తీసినప్పుడు అన్ని లెక్కేస్తాం.
ఏ మొన్ననే తీద్దాం అనుకున్నాం కూడా మేము కూడా.
లెక్కేసి లెక్కేసి లాస్ట్
ఉమ్.
ఇక మాకు దసరాలకు తీద్దామని
బుక్లు రాసుకుంటాం అన్నమాట. ఇవి వచ్చాయి, ఇవి ఉన్నాయి,
జాతర
ఆలోచన చేస్తున్నాం.
రాసుకుంటాం మేము.
కాగానే ఒకసారి ఇప్పాలి. అది తక్కువ
ఇస్తాం ఎప్పుడు ఈసారి ఇప్పలే.
ఇస్తాం, ఎప్పుడు ఇస్తాం కానీ సరే.
మేము ఈసారి ఇక
సంవత్సరం నుంచి ఇప్పటి
కానీ మనం
సంవత్సరం సం-
పైసలు కూడా బాగానే ఉండే.
లాస్ట్ మన మన లాస్ట్ జాతర పెద్ద చేయలేదు. మనం ఓన్లీ పూజలు చేసినాం.
మొన్న బండ్లు కూడా పూజలు బాగా
ఉమ్.
మన నెక్స్ట్ పెద్దగా ఉంటుంది జాతర.
అయినాయి.
అవునవును.
బండ్లకి ఇట్లా పూజలు కూడా బాగా అయినాయి.
ఎప్పుడెప్పుడు నవంబర్ డిసెంబర్లో ఇస్తావు.
ఆ పైసలు ఈ పైసలు అన్నట్టు.
ఇది నెక్స్ట్ కెమెరాలు ఉన్నాయి చుట్టుపక్కల.
సారీ.
కదా ఆయన మేడం చూసుకున్నావు.
हाँ, मैं सोचा कि इसमें दशहरे दशहरे फिर चेंज किया इधर ही ना, मैं सोचा वो पैर में लगेगा।
అరే వేరే నా ఆయన జంజనం పోయినా ఆయన అనుకుంటున్నాడు. జంజనం ఈ జంజనం ఈ జంజనం
अरे राजू।
ఓకే అన్న.
శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఈరోజు మధ్యాహ్నము సుమారు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో ఉండి పగలగొట్టి అమ్మవారికి సమర్పించిన వెండి ఆభరణములు మరియు డబ్బులు నగదు రూపకంగా దాంట్లో నుంచి తీసుకొని పోవడం జరిగింది. మరి అమ్మవారు వాళ్ళ వాళ్ళ మీద ఏమైనా అది చేసి అవి వాటిని మాకు సమర్పిస్తుందని కోరుకుంటూ
ఏమైనా వెండి బంగారం ఏమైనా ఉండేనా?
ఆభరణాలు భక్తులు సమర్పిస్తే దాంట్లోనే వేస్తుంటే మేము సంవత్సరానికి ఒకసారి తీయడం జరుగుతుండే.
ఎవరి మీద డౌట్ ఉందా మీకు?
వాస్తవానికి ఇప్పుడు ఇక్కడ ఉండి వర్క్ జరుగుతుంది. దాంట్లో అది అయిపోయిన తర్వాత మేము ఉండి తీసి లెక్కలు చేద్దాం అనుకున్నాము. అంతలోపటి ఇంకా కార్యక్రమం జరిపించిన వాళ్ళు మరి దీన్ని ఆలోచన చేసి పైవారు చర్య తీసుకుంటారని మనం చేస్తున్నాం.